ప్రభు అయిన క్రీస్తు యేసు వారి నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామాన ప్రియులైన మీ అందరికీ కూడా ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటూ, దేవుని కృపచేత మనం హెబ్రీయులకు రాసిన పత్రికలో నుంచి అనేక సంగతులు ప్రభు తన ఆత్మ ద్వారా మనకి వినిపించగా విన్నా మన జీవమునకును మన సమస్తానికి మూలమైన సంగతులు ఆయన మనకు వినిపించారు. మన జీవమైన క్రీస్తును, మన సర్వమైన క్రీస్తును ప్రభు మనకి, ఆత్మ ప్రభు మనకు నేర్పించారు. అందుకే ప్రభును స్తుతిస్తూ ఉన్నా. ఇప్పుడు తీతుకు రాసిన పత్రికలో నుంచి మనం సంగతులు నేర్చుకోవడానికి ప్రభు సహాయం చేస్తున్నారు. తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం చదువుకుందాం. దేవుడు ఏర్పరచుకున్న వారి విశ్వాసము నిమిత్తమును నిత్య జీవమును గూర్చిన నిరీక్షణతో కూడిన భక్తికి ఆధారమగు సత్య విషయమైన అనుభవ జ్ఞానము నిమిత్తమును దేవుని దాసుడును యేసుక్రీస్తు అపోస్తుడైన పౌలు మనందరి విశ్వాస విషయంలో నా నిజమైన కుమారుడగు తీతుకు శుభమని చెప్పి వ్రాయునది అని అన్నాడు. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కుమారుడైన యేసుక్రీస్తు వారిలో మీరు మాకు ఇచ్చిన విమోచనమును బట్టి, నిత్యమైన విడుదలను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నిత్యమైన విమోచన ఇచ్చి నిత్య జీవములోనికి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు మీకు స్తోత్రములు నాయన. క్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞానంతో ఆ నిత్య జీవమును మేము అనుభవించినట్లుగా నాయన వాగ్దానం చేసినందుకే మీకు స్తోత్రాలు. మా జీవము క్రీస్తే, మా సర్వం క్రీస్తే. ఆయనను మాత్రమే మీరు మాకు నేర్పిస్తున్నారు. మీ ఆత్మను గురించి వాక్శక్తినిచ్చి మా ప్రియ ప్రభువుని మాకు కనబరచమని యేసు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులరా, మరొకసారి మీ అందరికీ కూడా ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ తీతుకు రాసిన పత్రిక 3 అధ్యాయాలు ఉన్నాయి. కానీ శ్రేష్టమైన సంగతులను ప్రభు ఇందులో మన ఆత్మల క్షేమం కొరకు, మన జీవం కొరకు ఆయన దాచి ఉంచాడు. మనతో ఆయన మాట్లాడుతున్నాడు. దేవుడు ఏర్పరచుకున్న వారి విశ్వాసము నిమిత్తము అని మొట్టమొదటి లైను తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలోనే దేవుడు ఏర్పరచుకున్న వారి విశ్వాసము నిమిత్తము.
పత్రికలు అంటేనే విశ్వాసుల యొక్క విశ్వాసం కొరకు వ్రాయబడినాయి, సంఘానికి వ్రాయబడిన సందేశం. అంటే సంఘంలో ఎవరున్నారంటే పరిశుద్ధులు ఉన్నారు. వారు ఎలా పరిశుద్ధులు అంటే యేసుప్రభునందు విశ్వాసం ఉంచి పరిశుద్ధులుగా, నీతిమంతులుగా, దేవుని కుమారులుగా తీర్చబడినవారు. కాబట్టి సంఘం అంటేనే పరిశుద్ధులు, నీతిమంతులు, దేవుని కుమారులు. కాబట్టి సంఘానికి రక్షణ విషయమైన విశ్వాసం గురించి కాక జీవమును గూర్చిన విశ్వాసం, అంటే జీవం విషయమైన విశ్వాసం. రక్షణ గూర్చిన విశ్వాసం అంటే మనం నమ్ముకున్నప్పుడు రక్షించబడ్డాం, అదే అన్నమాట. జీవింపజేయు విశ్వాసం లేదా అనుదిన విశ్వాసం దీన్ని. సో కాబట్టి సంఘానికి వ్రాసిన సంగతులన్నీ విశ్వాసిని, సంఘములో వ్యక్తిని లేదా సంఘాన్ని జీవింపజేయటానికి రాసిన సంగతులు. అందుకని దేవుడు ఏర్పరచుకున్న వారి విశ్వాసం నిమిత్తం ఆల్రెడీ ఏర్పరచబడ్డారు సువార్త ద్వారా. వారు నీతిమంతులుగా, దేవుని కుమారులుగా, పరిశుద్ధులుగా తీర్చబడి వారు పరలోకంలో కూర్చోబెట్టబడ్డారు. పరిశుద్ధాత్ముడు వారిలో ఉన్నాడు. వారిప్పుడు సంఘములోకి వచ్చారు, ఏర్పాటులోకి వచ్చారనమాట. సంఘములోకి రావటం, విశ్వాసం ఉంచి బాప్తీసం తీసుకుని సంఘంలో చేర్చబడటం ఏంటంటే ఏర్పాట్లు అని అన్నాడు. ఇది ఆయన ఏర్పాటు. సంఘములో ఉండటం ఎందుకు ఏర్పాటు అంటే సంఘములో వారిని జీవింపజేయు విశ్వాసంలో ఆయన నడిపిస్తాడు. అందుకనే సంఘముతో మాట్లాడుతున్నది పరిశుద్ధాత్ముడని ప్రకటన గ్రంథం 2-3 అధ్యాయాలు ఆయన చెప్పాడు. ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట అని అంటున్నాడు. ప్రకటన గ్రంథం 2-3 అధ్యాయాలు, 2 అధ్యాయాలు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట అంటే 2 అని అంటే దగ్గర దగ్గర 2000 సంవత్సరాలు, 2 అధ్యాయాలు, 2 దినాలు, 2000 సంవత్సరాలు. సమరయులు యోహాను సువార్త 4వ అధ్యాయంలో ఆయన సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళాడు, లేదా బావి దగ్గర సమరయ స్త్రీని ఆయన కనుగొన్నాడు.
సమరయ స్త్రీ ఆయనను కనుగొంది మెస్సియాగా. అప్పుడు ఆమె ఆ క్షణమే సువార్థికురాలై లోకానికి భయపడి మిట్ట మధ్యాహ్నం నీళ్ళకు వచ్చిన ఆవిడ ప్రభువును కనుగొంది. నేనే ఆయనను అని చెప్పినప్పుడు ప్రభువును కనుగొంది, మెస్సియాను కనుగొంది, రక్షకును కనుగొంది. ఆ క్షణమే తన కుండ విడిచిపెట్టి ఊర్లోకి వెళ్ళి సువార్త చెప్పింది. ఆమె మాట విన్న అనేక మంది వచ్చారు. ఆయన స్వరం విన్నారు, ఆయన మాటలు విన్నారు. విని ఆవిడతో అన్నారు, ఇక మీదట నువ్వు చెప్పావని కాదు, ఆయన మాతో మాట్లాడాడు కాబట్టి నిజముగా ఆయన లోకరక్షకుడని మాకు మేమే, మా మట్టుకు మేమే ఎరిగి నమ్మాం అని వారు ఏమన్నారంటే, 2 దినములు మా మధ్య ఉండవయ్యా అని అడిగారు యేసుప్రభు వారిని. యేసుప్రభు వారు వారి మధ్య 2 దినాలు ఉన్నాడు సమరయుల మధ్య. సమరయులు అంటే యూదులకు అంటరాని వారు, యూదులతో సాంగత్యం చేయరు, యూదులు వారితో సాంగత్యం చేయరు. సమరయులు అంటే యూదులు సమరయులతో సాంగత్యం చేయరు. ఎందుకు యేసుప్రభు సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళాడు అని అంటే, యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఆయన యూదుల మధ్యన పుట్టాడు, లోకరక్షకుడిగా పుట్టిన ఆయన యూదుల మధ్యన పుట్టాడు కాబట్టి యూదులు ఆయన స్వకీయులు అని అన్నారు. ఆయన సొంత జనం, ఆయన స్వకీయులైన యూదులు ఆయన అంగీకరించలా. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో 11వ వచనంలో ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చాడు, వారు ఆయనను అంగీకరించ లేదు. ఆయన స్వకీయులు ఆయన అంగీకరించలా. యేసుప్రభు వారు నేను దేవుని కుమారుణ్ణి, ఆయన నన్ను పంపించాడు, నా తండ్రి నా ద్వారా జరిగించుచున్న కార్యాలే దీనికి సాక్ష్యం అని ఆయన చెప్తున్నా, భూమి మీద పాపములు క్షమించే అధికారం మనుష్య కుమారుడుకుందని ఆయన చెప్పిన, బాప్తిస్మిచ్చి యోహాను కూడా ఇదిగో నా వెనక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన హెచ్చవలసి ఉంది, నేను తగ్గవలసి ఉందని చెప్పిన, ఆయన నిజమైన వెలుగు, నేను తగ్గిపోయే వెలుగు అని ఆయన చెప్పిన, ఆయన చెప్పులు వారు ఇప్పుటికైనాను నేను సరిపోనని చెప్పిన, బాప్తిస్మిచ్చి యోహాను దగ్గరికైనా వెళ్ళి, యోహాను సువార్త మొదటి అధ్యాయం ఆఖరి వచనాల్లో యూదులు కొంతమంది అధికారుల్ని, పెద్దల్ని, శాస్త్రుల్ని, పరిసయ్యులు కొంతమందిని పంపించి బాప్తిస్మిచ్చి యోహాను దగ్గరికైనా పంపించి నువ్వు మెస్సియావా చెప్పు అని అడగటానికి ఇష్టపడ్డారు. కానీ యేసు ప్రభు ఆయన దేవుని కుమారుడని, లోకానికి రావాల్సిన రక్షకుడని, ఆయన వారి మధ్య చేస్తున్న కార్యాలను బట్టైనా వారు నమ్మలేదు. ఆయన వారికి చెప్పినా నమ్మలేదు. అసలు ఈ సంగతులన్నీ వారికి ముందటనే వారి దగ్గర ఉన్న వారు నమ్మల. ఎందుకంటే అదే యోహాను సువార్తలో మోషే గురించి చెప్తూ, ప్రభు మోషే నన్ను గురించే రాశాడు, మీరు మోషే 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 అంటున్నారు, మోషే గ్రంథాలు మీ దగ్గర ఉన్నాయి, మోషే నన్ను గూర్చి రాశాడు, మీరు మోషే ఏమి రాశాడో ఎరుగుంటే మీరు నన్ను నమ్ముతారని చెప్పాడు ఆయన. యోహాను సువార్త 5వ అధ్యాయం 46 వచనంలో, 45, 46, మీరు ఆశ్రయించుచున్న మోషే మీ మీద నేరం మోపును, అతడు నన్ను గూర్చి వ్రాసెను గనుక మీరు మోషేను నమ్మినట్టయినా నన్నును నమ్ముదురు. మీరు అతని లేఖనములను నమ్మని ఎడల నా మాటలు ఎలాగూ నమ్ముదురు. ప్రభు ఎంత స్పష్టంగా చెప్పారు చూడండి. మోషే నన్ను గూర్చి రాశాడు. మోషే లేఖనాలు ఏంటి? మోషే రాసిన ధర్మశాస్త్ర గ్రంథాలు, వాటన్నిటిలో మోషే నన్ను గురించి రాశాడు. మోషే ఎందుకు ఆయన గురించే రాశాడు అని అంటే, యేసుక్రీస్తు ప్రభు అంటే దైవ సంకల్పం. దైవ సంకల్పం అంటే జగత్తు పునాది వేయబడక మునిపే ఉన్నవాడు. దేవుడు తన భవిష్యత్ జ్ఞానంలో జగత్తు పునాది వేయబడక మునిపే మన విమోచనను, మన విమోచకుణ్ణి సిద్ధం చేశాడు. మనకు ఆయన సిద్ధం చేసిన విమోచనను మనకి మోషే ద్వారా, సమస్త ప్రవక్తల ద్వారా, కీర్తనాకారుల ద్వారా మనకు తెలియజేయాలనుకున్నాడు అంతే. అసలే దేవుని సంకల్పం అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దైవ సంకల్పం అంటే ఆయన కుమారుడే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన జగత్తు పునాది వేయబడక మునుపు నుంచి, ఆది నుంచి తండ్రితో ఉన్నవాడు. ఇప్పుడు తండ్రి మాట్లాడితే ఏం మాట్లాడతాడు? ఆయన మన కొరకు సిద్ధం చేసిన సంకల్పాల గురించి మనతో మాట్లాడతాడు, మన క్షేమం గురించి మనతో మాట్లాడతాడు. కాబట్టి ఆయన మోషే మొదలుకొని సమస్త ప్రవక్తలు, కీర్తనాకారులు అందరితో, పాత నిబంధన భక్తులు అందరితో ఆది కాడ నుంచి మలాఖీ గ్రంథం వరకు కూడా కుమారుని గురించే రాయించాడు. ఆయన సంకల్పానే రాయించాడు. మనకు ఆయన సిద్ధం చేసిన మేలునే రాయించాడు, రాబోవు మేలును గురించి రాయించాడు. కాబట్టి ప్రభువారు ఇక్కడ ఏమంటున్నారంటే, మీరు మోషేని నమ్మితే నన్ను నమ్ముదురు, మోషే నన్ను గురించి రాశాడన్న సంగతి మీకు ఎరగలేదు కాబట్టి మీరు నన్ను అంగీకరించట్లే. అంటే మోషే రాసిన ధర్మశాస్త్ర గ్రంథాలు, లేఖనాలు వారి దగ్గర ఉన్న వారు వాటిని ఇచ్చిన, వాటిని వ్రాసిన మోషేని ఘనపరుస్తున్నారు. కానీ మోషే వ్రాసిందంతా ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించి అన్న సంగతి వారు ఎరగల. లేఖనాల సారం ప్రభువైన యేసుక్రీస్తు వారే. లేఖనాలన్నీ కూడా ప్రభువుని గురించి మాట్లాడుతున్నాయి అన్న సంగతి వారు ఎరగలేదు. కాబట్టి వారు ఆయన్ని నమ్మలేదు, ఆయన తృణీకరించారు. తన స్వకీయులు ఆయనను అంగీకరించలేదు. కాబట్టి ఆయన సమరయుల దగ్గరికి వెళ్ళాడు. ఎందుకు అనంటే వారెవరినైతే నీచంగా చూసారో ఆ జనుల దగ్గరికి ఆయన వచ్చాడు, అన్యజనుల దగ్గరికి. సమరయులు అంటే అన్యజనులు, మన దగ్గరకు వచ్చాడు ఆయన. ఇప్పుడు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన అన్యజనులు వారు సంఘంగా ఏర్పరచబడ్డారు. ఇప్పుడు సమరయ స్త్రీ మాట విని ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు దగ్గర సంగతులు విని వారు అంటున్నారు, మా మట్టుకు మేము ఎరిగి ఈయన నిజంగా లోకరక్షకుడని ఎరిగాం. చూసారా, ఈయన నిజంగా లోకరక్షకుడనేమో అసలే లేఖనాలు లేని, ఏ విధమైన ప్రత్యేకతలు లేని అన్యజనులు ఎరిగారు. అన్నీ వారి దగ్గరుండి ప్రభుని గురించి సాక్ష్యమిస్తున్న గ్రంథాలు సంగతులన్నీ వారి దగ్గరుండి వారు ఆయన్ని నమ్మల. బాప్తిస్మిచ్చి యోహాను దగ్గరికన్నా వెళ్ళి నువ్వు రాబో మెస్సయ్యవా అని అడగటానికి ఇష్టపడ్డారు. కానీ ప్రభువుని నమ్మటానికి ఇష్టపడలే. ఎందుకు? బాప్తిస్మిచ్చి యోహాను కొంచెం విచిత్రంగా ఉన్నాడు కదా, ఒంటి నిండా రోమాలు, అడవి తేనె, మిడతలు, అరణ్యంలో నివాసం. ఇదేదో కొంచెం విచిత్రంగా ఉంది. ఈయన శరీర దారుఢ్యం కూడా విచిత్రంగానే ఉంది, ఈయన తిండి విచిత్రంగా ఉంది, ఈయన నివాసం కూడా విచిత్రంగా ఉంది. అంటే విచిత్రాలు కోరుకుంటున్నారు కదా ఈ దినాల్లో. కాబట్టి ఇతడు అయ్యి ఉండొచ్చు. ఈయన మనిషి కుమారుడైతే మనలాగా తిని తాగుతున్నాడు కాబట్టి ఈయన కాకపోవచ్చు. వాళ్ళ ఉద్దేశం అదనమాట. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారిని వారు అంగీకరించలే. ఈనాడు కూడా సత్యాన్ని చెప్తున్న వారు ఏం విచిత్రాలు చేయట్లేదు కాబట్టి వారిని ఎవరు అంగీకరించరు. విచిత్రాలు ఉన్న చోటకి పరిగెడుతున్నారు. ఆనాడు బాప్తిస్మిచ్చి యోహాను దగ్గర, కానీ బాప్తిస్మిచ్చి యోహాను క్లియర్గా చెప్పాడు. తన్ను వెంబడిస్తున్న వారితో చెప్పాడు, తన శిష్యులుగా ఉన్న వారితో చెప్పాడు, ఆనాటి లోకమంతటితో చెప్పాడు. నేను ఆయనను కాదని ఒప్పుకున్నాడు. నేను నిజమైన వెలుగు కాదని ఒప్పుకున్నాడు. ఆయన నిజమైన వెలుగని చెప్పాడు. నేను తగ్గవలసిన వాడినే, ఆయనే హెచ్చవలసిన వాడని చెప్పాడు. ప్రజలందరూ ఎదుట ఇదిగో నేను మీకు ఎవరి గురించి అయితే చెప్పానో నా వెనకొస్తున్నాడని, ఇదిగో ఆయనే ఈయన అని చెప్పి తన శిష్యుల్ని ఆయన ఫాలోవర్లుగా చేశాడు. ఆయన ఫాలోవర్స్ అందరినీ ప్రభువుని ఫాలో అవ్వమని చెప్పాడు. అందుకని బాప్తిస్మిచ్చి యోహాను గురించి స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మిచ్చి యోహాను కంటే గొప్పోడు పుట్టలేదని ప్రభువారు క్లియర్గా చెప్పాడు. స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మం ఇచ్చు యోహాను కంటే గొప్పవాడు ఇంతవరకు పుట్టలేదని అన్నాడు. ఎందుకనంటే బాప్తిస్మిచ్చి యోహాను తన స్వకీయ మహిమను వెతకలే. ప్రభువునే అసలు ఆయన ఏ పని మీద వచ్చాడు ఆ పనే, ఆయనకు ముందుగా వచ్చిన శబ్దాన్ని అని చెప్పాడు. ఆయన ఆ శబ్దముగానే, ఆయన గురించి పలికే శబ్దంగానే కనబడ్డాడు. తన స్వకీయ మహిమను వెతకలేదు, కేవలం ప్రభువునే మహింపరిచాడు. ఈరోజు నేను సత్యం కాదు, వాళ్ళు చెప్పింది సత్యం అని అంగీకరించే వాళ్ళు లేరు. మనకు సత్యం తెలియకపోయినా సత్యం చెప్పే వాళ్ళని ఏదో రకంగా నిందలేసేయటానికి, నిజంగా వాళ్ళు చాలా సంగతులు, మంచి సంగతులు, సత్యాన్ని బోధిస్తున్నారు అని చెప్పేవాళ్ళు లేరు. బోధించేవాడికి సత్యం తెలియకపోయినా కాలయాపన చేస్తే ఏదో చెప్తూ, ఎవరైనా అన్న ఫలానా ఆయన సత్యం చెప్తున్నాడు, చక్కగా చాలా సంగతులు చక్కగా వినబడుతున్నాయంటే వారు కూడా విని నేర్చుకొని, లేదంటే అవును చక్కగా ఉంది సంగతులు నేర్చుకోని అని చెప్పేవారు లేరు. సత్యాన్ని వింటే వీళ్ళు మనకెక్కడ దూరం అయిపోతారని దేవుని పిల్లలకు సత్యం అందకుండా చేసేవాళ్ళు కూడా ఉన్నారు ఈ రోజుల్లో. వారికి తెలియకపోయినా అందనివ్వరు అనమాట. ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు ద్వారా అనేక మంది మేలులు పొందుతూ ఆయనను మహింపరుస్తుంటే, యేసు ప్రభు మహిమను ఇష్టపడని ఆనాటి శాస్త్రులు పరిసయ్యుల్లాగా ఏమన్నారు? ఇదిగో గుడ్డివాని కనులు ఆయన తెరిస్తే దేవుడు నువ్వు దేవుణ్ణి నమ్ము, ఈ మనుషుడు అపవిత్రుడని చెప్పాడు యేసు ప్రభు వారిని. కాబట్టి ఆయన మహిమను, ఆయనను అంగీకరించలేని మనసుతోటి ఆయన కార్యాలను కూడా అంగీకరించలేని వారుగా, చూడలేని వారుగా అయిపోయారు. అందుకనే ఆ సమరయుల దగ్గరికి ఆయన వెళ్ళాడు. సమరయుల దగ్గరికి వెళ్ళి సమరయులు ఆయన అంగీకరించారు. అనగా అన్యజనులు, సమరయ స్త్రీ అంటే అన్య జనులకు సూచనగా ఉంది, సంఘానికి సూచనగా ఉంది.
ఇప్పుడు సంఘం అన్యజనుల మధ్యన మన మధ్యన ఉంది. కాబట్టి సమరయుల మధ్యన ఆయన 2 దినాలు ఉన్నాడంటే ఒక దినం ఆయన దృష్టికి 1000 సంవత్సరాలు అంటే 2000 సంవత్సరాలుగా అన్యజనుల మధ్యన ఆయన ఉన్నాడు. అంటే సంఘకాలం నడుస్తుంది. సంఘకాలం అంతా ప్రభు మనతో ఉంటాడు. సంఘకాలం ముగిసిన తర్వాత అంటే సంఘం ఎత్తబడిన తర్వాత తిరిగి సువార్త ఇశ్రాయేలుకి వెళ్తుంది. 7 ఏళ్ల శ్రమల కాలంలో మొదటి 3.5 ఏళ్ళు వారికి సువార్త ప్రకటించబడి వారు కూడా నిత్యమైన విమోచనను, వారు కూడా విమోచనను పొందుకొని మధ్యాకాశంలో మనతో కలుసుకుంటారు ఇందులో. ఆ తర్వాత మిగిలిన 3.5 సంవత్సరాలు మహాభయంకరమైన శ్రమలు ముగిసిన తర్వాత వారు మనం అందరం ఏకమై 7 ఏండ్ల 1000 ఏండ్ల పాలనా రాజ్యంలో ప్రభువుతో కూడా మనం చేస్తాం. దాన్నే పర్ణశాలల పండుగ. ఆ 1000 ఏండ్ల పాలనలో ఉంటామన్నమాట. సో కాబట్టి తీతుకు రాసిన పత్రికలో ఈ సంగతులు రాస్తూ ఏమన్నాడనంటే ఆయన, నిత్యజీవం దేవుడు ఏర్పరచుకున్న వారి విశ్వాసము నిమిత్తము అని అన్నాడు. అంటే ఏర్పరచబడిన వారి విశ్వాసం నిమిత్తం. సో అందుకనే ఇప్పుడు రెండు దినాలు సమరయుల మధ్యనే ఉన్నాడని అంటే ఆయన ఏంటి, వారు నిజముగా మేము నమ్మాం, ఈయన నిజముగా లోకరక్షకుడని నమ్మారంటే రక్షించబడ్డారు. ఇప్పుడు నమ్మిన వాళ్ళు ఏమన్నారు, మా మధ్య 2 దినాలు ఉండంటున్నారు. అంటే 2 దినాలుగా ఎవరి మధ్య ఉన్నాడు ఆయన? సంఘాల మధ్య ఉన్నాడు, అంటే విశ్వాసుల మధ్య ఉన్నాడు, అన్ని జనుల మధ్య ఉన్నాడు. ఈ 2 దినాలు ఏంటి? ఆత్మ సంఘములతో చెప్పుచున్న సంగతులు. ఎందుకు? సంఘములో ఉన్నవారు జీవించుట కొరకు. అది సంఘాలతో మాట్లాడేది జీవించుట కొరకు. సంఘం సువార్త ప్రకటించి సంఘంలోకి తీసుకొచ్చేది ఎందుకంటే జీవించటం నేర్పించటం కొరకు. ఆత్మ చెప్పుచున్న సంగతుల చేత క్రమంగా నడిపించటం కొరకు. గలతీ 5:25. మనం ఆత్మను అనుసరించి జీవించు వారమైతే క్రమంగా నడుచుకుందాం. అంటే సంఘం అంటే దేవుని ఏర్పాటు, ఏర్పరచబడిన వారు ఉండాల్సిన స్థలం. ఆ స్థలంలో వారికి వినపడాల్సింది ఏంటి? క్రీస్తులో ఉన్న జీవం. యేసు ప్రభునందు విశ్వాస మూలంగా నేను పాపక్షమాపణ పొంది దేవుని కుమారుణ్ణై నీతిమంతుడినై సంఘములో చేర్చబడ్డాను బాప్తిస్మం ద్వారా. ఇప్పుడు ఈ సంఘం అనేది ఏంటంటే దేవుని ఏర్పాటు. ఇది తెలుసా మీకు? ఎవరైనా చెప్పారా? దేవుని ఏర్పాటు. సంఘం అంటే ఏర్పాటు. ఏర్పాటు అంటే ఏముండాలి ఇక్కడ? ఆల్రెడీ సంఘంలో దేవుని కుమారులు, నీతిమంతులు, పరిశుద్ధులు ఉన్నారు కాబట్టి వారికి జీవాన్ని బోధించాలి, క్రీస్తునందున్న జీవాన్ని బోధించాలి. తిమోతికి రాసిన రెండో పత్రిక, ఈ తీతుకు రాసిన పత్రికకు ముందే తిమోతికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలో క్రీస్తు యేసునందున్న జీవమును గూర్చిన వాగ్దానమును బట్టి అని అన్నాడు. చూసారా? క్రీస్తు యేసునందున్న జీవమును గూర్చిన వాగ్దానమును బట్టి. చూసారా? దీన్ని బోధించాలా? క్రీస్తు యేసునందున్న జీవాన్ని బోధించాలా? ఎందుకు అంటే సంఘం అంటే ఆల్రెడీ క్రీస్తు యేసునందు ఉన్నవారు. రోమా 8:1, ఇప్పుడు క్రీస్తు యేసునందున్నవారు, ఏ శిక్షావిధి లేనివారు, జీవమిచ్చు ఆత్మ నియమమును గలవారు, అంటే పరిశుద్ధాత్ముని తమ హృదయాలలో గలవారు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5:17, ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి, ఇప్పుడు క్రీస్తు యేసునందున్నవారు నూతన సృష్టి. కాగా ఎవడైనను క్రీస్తునందుంటే ఇప్పుడు వాడు నూతన సృష్టి, వాడికి శిక్షావిధి లేదు. మాత్రమే కాదు, వాడు నూతన సృష్టి, పరిశుద్ధాత్ముడు ఆయనలో నివసిస్తున్నాడు ఆ వ్యక్తిలో. ఇప్పుడు ఇలా అనుకోండి, శిక్షావిధి లేని వారు సంఘములో ఉన్నవారు, అంటే ఏర్పరచబడిన వారు అంటే శిక్షావిధి లేనివారు, పరిశుద్ధాత్మునికి ఆలయాలుగా ఉన్నవారు, నూతన సృష్టి అనమాట. సో అందుకని నూతన సృష్టి అనే జీవాన్ని మనం జీవించడానికి ఈ ఏర్పాటులోకి వచ్చాం. సంఘం అనేది ఏంటంటే ఏర్పాటు. ఏర్పాటును మనకు తెలియజేసే స్థలం. అసలు ఏర్పాటు అనే కంటే ఏర్పాటు అంటే క్రీస్తులో ఉన్న జీవాన్ని మనకు బోధించింది. ఎందుకు అనంటే అసలు క్రీస్తే మన జీవం, ఆయనలో ఉన్న జీవాన్ని మనం తెలుసుకోవాలి. కొలసి 3:4, ఆయనే మన జీవం. ఆయనలో ఉన్న జీవాన్ని మనం తెలుసుకుంటే ఆయనలో ఉన్న సర్వాన్ని మనం సంపాదించుకుంటాం. కొలసి 3:11, క్రీస్తే మన సర్వం. అందుకనే ఈ తీతుకు రాసిన పత్రికలో దేవుడు ఏర్పరచుకున్న వారి విశ్వాసము నిమిత్తం, అంటే ఇదే విశ్వాసం అంటే సంఘములో మనల్ని జీవింపజేయ విశ్వాసం.
జీవింప చేయ విశ్వాసం. సంఘములోకి వచ్చామంటే జీవించడానికి వచ్చాం. జీవింప చేయాలంటే సేవకుడు ఏం చేయాలా? మన జీవమైన క్రీస్తును బోధించాలి. మన జీవమైన క్రీస్తును స్పష్టంగా ఆయన గురించిన జ్ఞానాన్ని మనకు అందిస్తున్నప్పుడు క్రీస్తులో ఉన్న జీవాన్ని ఎప్పుడైతే వింటున్నామో క్రీస్తులో ఉన్న సర్వాన్ని పొందుకుంటాం. ఏర్పరచబడిన వారి విశ్వాసం సువార్త ద్వారా ఏర్పాటు జరిగింది. ఏర్పరచబడిన వారందరికీ ఒక ఏర్పాటు ఉంది. ఆ ఏర్పాటే నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించడం. కాబట్టి సంఘములో చేర్చబడ్డామంటే నీతిమంతులుగా చేర్చబడ్డాం బాప్తిస్మం ద్వారా. అంటే ఇప్పుడు సంఘం ఏం చేయాలి? ఏర్పాటుని చెప్పాలి. ఏర్పాటు అంటే నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించడం. హెబ్రీ 10:38, హబక్కూకు 2:4. సో విశ్వాస మూలంగా జీవించాలి అంటే ఏర్పరచబడిన వారి విశ్వాసం అన్నాడంటే తీతుకు రాసిన పత్రిక 1:1 వారందరూ ఏర్పాటును తెలుసుకోవాలా. మనం జీవించడం కొరకు ఆయన చేసిన ఏర్పాటు తెలుసుకోవాలి. వాటిని మనం ఇంకా నేర్చుకుందాం. ప్రభు మనకు నేర్పిస్తాడు. దేవుని మహాకృప చేత ఈ సంగతులు మీ మనసులో పెట్టుకోండి. అసలు ఈ ఏర్పాటు గురించిన సంగతులు ఇంకా మనం నేర్చుకుందాం. ఈ సంగతులు ప్రభు మీ అందరికీ గ్రహింపులను తెచ్చునుగాక. పరిశుద్ధ తండ్రి, ప్రేమగల దేవ, మీరు ఇచ్చిన సంగతులు బట్టి మీ కృతజ్ఞతలు. ఈ సంగతులు మా ప్రియులందరి హృదయాల్లో స్థిరపరచబడేట్లు మీ కృప చూపించమని, మా రక్షకుడు ప్రాణప్రియుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రియులందరినీ దీవించమని, మీ ఆత్మ ద్వారా వారిని నడిపించమని యేసు ప్రభు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బాగుగా దీవించునుగాక. అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు.